సజ్జ పిండిని తీసుకున్న గిన్నెలోకి అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వాటర్ పోసుకొని ఇలా జారుడుగా కలుపుకోవాలండి. మనకి రవ్వ దోశ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే కలుపుకొని దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. ఏంటి హాయ్ లేదు, welcome లేదు, రెసిపీలోకి వెళ్ళిపోయింది అనుకుంటున్నారా స్వప్న? అది ఏం లేదండి. ఫస్ట్ అయితే నేను మీకు ఈరోజు కొత్తగా ఉంటుందని ఇలా అయితే ట్రై చేశాను అనమాట. ఓకే, ఇక్కడైతే నేను సజ్జ దోశ పోస్తున్నానండి సజ్జ పిండితోటి. ఇంకా సజ్జ దోశ ఒకసారి ఎలా ఉంటుంది ఏంటో ట్రై చేద్దామని అయితే అనిపించింది అనమాట. అందుకని అయితే ట్రై చేస్తున్నాను. ఇది వచ్చేసి రవ్వ దోశలాగా అయితే పొయ్యి ఇద్దని అయితే అనిపిస్తుందండి. ఎందుకంటే పిండి పోస్తున్నప్పుడు మనకి మామూలు రెగ్యులర్గా మనం దోశలు చేసుకుంటాం చూడండి, అలా అయితే తిప్పకూడదు అనమాట. రవ్వ దోశలాగా అయితే పోయాలి. ఫస్ట్ అయితే ఈ పిండిని ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలన్నా పక్కన పెట్టుకోవాలండి, పిండి నానుతుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను చట్నీ అయితే చేస్తున్నానండి, పుట్నాల చట్నీ చేస్తున్నాను. ఇగో ఇక్కడ వచ్చేసి శనగపప్పు అన్నీ తీసుకుంటున్నానండి మిక్సీ గిన్నెలోకి. అలాగే ఇంకా పచ్చిమిరపకాయలు, లాస్ట్ వారం నేను పచ్చిమిరపకాయలు పావు కిలో అయితే ముప్పై రూపాయలు, హాఫ్ కిలో అయితే యాభైకి ఇస్తామన్నారని ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి నల్ల మిరపకాయలు అనమాట. అబ్బా, రెండు మిరపకాయలు వేస్తేనే ఘాటుగా ఉంటున్నాయండి. మంట అయితే చాలా ఉంటుందన్నమాట పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కూడా చట్నీ అయితే ఈ నాలుగు పచ్చిమిరపకాయలు తుంచేసాను. ఇంకా ఎలా ఉంటుందో ఏంటో చెప్పాల్సిన పని లేదనమాట. శనగపప్పుల చట్నీలోకి కొంచెం ఘాటుకుంటేనే బాగుంటుంది కదా అనిపించి వేసాను కావాలని. అలాగే దీంట్లోకి చింతపండు వేస్తాము, ఇంకా తాలింపు వేస్తాము కదా, అందువల్ల అంత ఘాటుగా అయితే అనిపించదులేండి. పచ్చిమిరపకాయలు నల్ల మిరపకాయలు అయ్యేసరికి బాగా ఘాటుకుంటుంది అండి. మార్కెట్లో తెల్ల మిరపకాయలు అయితే దొరకట్లేదు, దొరికినా కానీ రేట్ అయితే ఎక్కువ చెప్తున్నారండి. పోన్లే నల్ల మిరపకాయలు తీసుకుందాం, ఘాటుగుంటే మంచిదే కదా, మనం ఎట్లా కారం కొంచెం ఎక్కువ తింటాం కదా అయితే అనుకున్నాను. కాకపోతే మరి ఇంత ఘాటుగా ఉంటాయి అని అయితే అస్సలు అనుకోలేదండి. బాబాయ్ నోరంతా మంట పెట్టిపోతుంది అనమాట. నాకేమో పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేస్తుంటానండి అలవాటు చొప్పున. ఇవేమో కొంచెం ఘాటుగుండే మిరపకాయలు అయ్యేసరికి ఏం చేసినా కానీ కారం ఎక్కువ ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది ఈ మధ్య నాకు. నిజానికి నేను మొన్న గోంగూర పచ్చడి చేశాను కదా, అందులో కూడా రెండు పచ్చిమిరపకాయలు తక్కువ ఉంటే బాగుండు అనిపించిందండి. అంటే నెయ్యి వేసి పెట్టాను, నెయ్యి వేసి పెట్టడం వల్ల పిల్లలు అయితే తిన్నారు, టేస్ట్ కూడా బాగుంది. కానీ కాకపోతే రెండు పచ్చిమిరపకాయలు తీసినట్టయితే నెయ్యి లేకుండా నార్మల్గా తిన్నా ఘాటు సరిపోయేది అనిపించింది. ఏం చేస్తాం, వంట చేసేటప్పుడు అప్పుడప్పుడు రెండు పచ్చిమిరపకాయలు ఘాటు ఎక్కువగానే ఉంటుంది, ఒక్కొక్కసారి తక్కువగా ఉంటుంది. అడ్జస్ట్ అయితే తినటమే, ఎప్పుడు అన్నీ కరెక్ట్గా కుదరవు కదా, అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది. ఎంత బాగా వంట చేసే వాళ్ళకైనా అప్పుడప్పుడు ఏదో ఒక మిస్టేక్ అవుతూనే ఉంటుంది లబ్బా. నాకు కూడా అంతే అనమాట, ఎప్పుడు అన్నీ కరెక్ట్గా కుదురుతాయి అని అయితే చెప్పలేను.
ఓకే అండి. నేనైతే అక్కడ చట్నీ అయితే రెడీ చేసేసానండి. తాలింపు కూడా వేసేసాను మిక్సీ పట్టేసి. అలాగే ఇంకా దోశలు అయితే పోస్తున్నానండి పిల్లలకి. దోశలు పోసి తినిపించేస్తాను. పిల్లల్ని కూడా రెడీ చేశానండి. పిల్లల్ని రెడీ చేశాక దోశలు పోయటం అయితే స్టార్ట్ చేశాను అనమాట. నిజానికి ఈ రోజు అయితే నాకు ఈ దోశలు పోస్తున్నాననే కానీ వస్తాయా రావా అని అయితే డౌట్ మామూలుగా లేదనమాట. ఎందుకంటే ఇప్పుడే ఫస్ట్ టైం అండి సజ్జ దోశ చేయటం. నేను ఇప్పుడే కొత్తగా ట్రై చేస్తున్నాను అనమాట. అందుకని ఈ దోశలు వస్తాయో రావో, మళ్ళీ పిల్లలకి ఏం తినిపించాలో ఏంటో, ఇవి రాకపోతే వస్తాయో రావో అని అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట. పర్లేదండి. నేను ఫస్ట్ దోశ కొంచెం ఇదిగో తీస్తుంటే మధ్యలో అయితే కొంచెం అతకపోయి రాలేదు, కానీ సెకండ్ దోశ అయితే బాగానే వచ్చిందండి. ఇంకా ఫస్ట్ దోశ కొంచెం ఎప్పుడైనా అంతేలేండి, ఫస్ట్ దోశ మనకి కొంచెం మాడిపోవటమో లేదా కరెక్ట్గా రాకపోవటమో ఉంటూ ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు ఈ దోశ కూడా అనమాట. ఫస్ట్ది అయితే మధ్యలో అయితే కొంచెం ఇలా వచ్చేసింది. సెకండ్ దోశ అయితే సూపర్గా వచ్చిందండి. సెకండే కాదు ఇంకా దోశలన్నీ బాగానే వచ్చినాయి అనమాట. ఒక ఉల్లిపాయ అయితే రుద్ది మళ్ళీ పోసాను, అన్నీ కరెక్ట్గా బాగానే వచ్చినాయి. నిజానికి సజ్జ దోశల టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటా అని కంగారు కంగారు పడిపోయాను అనమాట. పిల్లలైతే భలే తిన్నారండి, క్రిస్పీగా బాగానే ఉన్నాయి. మా పాప కొంచెం తక్కువ తిన్నదనమాట, అంతగా అంటే బాబు అయితే ఎక్కువ తిన్నాడని కాదు, కాకపోతే తనకేంటో నచ్చినట్టు అనిపించింది. ఏంటి మమ్మీ ఏమైందంటే ఏం లేదు మమ్మీ అనేది అంటుందన్నమాట. దోశలు బాగాలేవా ఏంటి మమ్మీ అంటే బాగున్నాయి మమ్మీ, బాగానే ఉంది దోశ అని అంటే అన్నది. ఇంకా మా పిల్లలకైతే తినిపించేసి స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టేసి వచ్చానండి. ఇక స్కూల్ దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత నేను టేస్ట్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సజ్జ దోశలు ఇంత బాగుంటాయని నాకు తెలీదు, తెలిసినట్టయితే నేను సజ్జ దోశలు కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండేదాన్ని. సజ్జలు కూడా మనకి ఆరోగ్యానికి మంచిది కదండి, హెల్తీ కదా, అందుకని సజ్జ దోశలు కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నేనైతే తినేసానండి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. తిన్న తర్వాత ఇక ఒక వీడియో అయితే ఎడిటింగ్ చూసుకున్నానండి, ఎడిటింగ్ అయిపోయింది. ఇక తర్వాత అయితే నేను ఇక్కడ ఈరోజు వచ్చేసి సొరకాయ పప్పు చేద్దామని ఇంకా సొరకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కందిపప్పు అయితే కడిగేసి టూ టైమ్స్ సొరకాయ కట్ చేసుకున్న ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు ఇలా వేసేసి మూత అయితే పెట్టేశాను నానుతుంటాయి అని. ఈలోపు నేను ఇంకా మిషన్లో బట్టలు అయితే వేద్దామని మిషన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. రైస్ కూడా కడిగి పెట్టేశాను అనమాట. రైస్ కూడా నానుతుంటుందని, పప్పు కదా కొంచెం నానితే మనకి త్వరగా ఉడుకుతుంది కదా, అందుకని నానబెట్టేశాను. ఇప్పుడైతే వండట్లేదులండి. ఫస్ట్ అయితే మిషన్లో బట్టలు వేద్దామని మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఆ తర్వాత ఇంకా టిఫిన్ అంట్లు ఉన్నాయి కదండి, ఇంకా టిఫిన్ అంట్లన్నీ తోమాలి. రైస్ అయితే ఇప్పుడు పెట్టేద్దాము, ఇక అవుతుంటుంది అని రైస్ని అయితే తీసుకొచ్చేస్తున్నానండి. రైస్ కుక్కర్ అయితే ఇక్కడ పెట్టేశాను. ఇక ఇందులో తుడిచేసి పెడతానండి. ఇంకా తుడిచేసి పెట్టేసిన తర్వాత ఇంకా ఇక్కడ గిన్నెలు అయితే సర్దాలన్నమాట. ఇక్కడ గిన్నెలన్నీ ఎక్కడవక్కడే ఉండిపోయినాయండి. ఇంక ఇవన్నీ అయితే స్టాండ్లోకి సర్దేశాను. సర్దేసిన తర్వాత కొన్ని గిన్నెలు కూడా ఉన్నాయండి తోమాల్సినవి. ఈ దోశ పెనం కూడా చుట్టూ చూడండి నల్లగా ఇలా వచ్చేసింది కదా. ఇంకా అలానే వదిలేసాను అనుకో మొత్తం పేరుకుపోయి ఇక ఎంత తోమినా కానీ నీట్గా రానే రాదండి. ఇదంతా ఎందుకులానే ఇంక ఈరోజే కొంచెం తోమేస్తే అయిపోతుంది కదా అని తోముతున్నాను. స్టీల్ పీస్ తెచ్చుకున్నాను అనమాట. ఇక దాంతో తోముదామని అయితే తోముతున్నానండి. నార్మల్ పీస్ తోముతుంటే అసలు పోనే పోవట్లేదు. ఇంక ఈరోజైతే ఇది ఉంది కదా, దీంతో అయితే బాగా నీట్గా తోమాలని ఇంకా తోమేస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అబ్బా, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే ఆల్ మీద మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఓకే, ఇదిగో ఇక్కడ వచ్చేసి ఇక నేను గిన్నెలన్నీ తోమేస్తున్నానండి. చూడండి దోశ పెనం అయితే ఎంత బాగా వచ్చిందో కదా, నీట్గా కొత్త దాంట్లాగా వచ్చేసింది అనమాట. ఇంకా మిగతా కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా తోమేస్తున్నానండి. ఇక్కడ ఏంటి స్వప్న ఇంత ఫాస్ట్గా గిన్నెలన్నీ తోమేస్తుంది అనుకుంటున్నారా? బాబోయ్, నిజానికి నేను ఇంత ఫాస్ట్గా పని చేయలేనండి. నేనే కాదు, నాకు తెలిసినంత వరకు ఎవరు ఇంత ఫాస్ట్గా అయితే తోమలేరు కదా. నేనే కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను అనమాట. వీడియో లెంత్ అవుతుందని కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను వీడియోని. అందువల్ల మీకైతే ఇక్కడ నేను ఫాస్ట్ ఫాస్ట్గా తోముతున్నట్టయితే కనిపిస్తూ ఉంటుంది. నేను నిదానంగా చిన్నగా ఆడుతూ పాడుతూ చేస్తుంటానండి పనులన్నీ. ఫాస్ట్ ఫాస్ట్గా చేయటం అయితే మనకి రాదనమాట. ఓకే అండి, ఇక్కడైతే గిన్నెలు తోమటం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పప్పు అయితే ముట్టించలేదండి, అలాగే ఉంది. ఇంక ఈరోజు సొరకాయ పప్పు చేస్తున్నాను కదా. మొన్న సొరకాయ పది రూపాయలండి ఒక కాయ వచ్చేసి, ఒక కాయ అయితే తీసుకున్నాను. ఇంక ఈరోజైతే పప్పు పచ్చడి, అంటే ఈరోజే పప్పు పచ్చడి చేయండి. ఈరోజు సగం కోసేసి కట్ చేసి పప్పు వండుతున్నాను, మిగతా సగం అయితే పచ్చడి చేస్తానండి రేపు. ఇక పది రూపాయలే కదా, రెండు రోజులు మనకైతే కర్రీ అయితే సరిపోయిందనమాట. ఒక రోజు పప్పు, ఒక రోజు పచ్చడి. ఇంతకుముందు ఒకసారి తెచ్చినప్పుడైతే నేను పులుసు వండేసానండి, అంటే కూరలాగా చేసాను అనమాట, వాటర్ పోసి. అది కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను సొరకాయ చాలా తక్కువ అనమాట తేవటం, ఎందుకంటే మా వారికి ఇష్టం ఉండదు. ఇప్పుడు మా వారు ఇంకా అనంతపురం వెళ్ళారు కదా, అందుకని ఇంకా పిల్లలకి నాకే కదా అని ఇంకా సొరకాయ అయితే యూజ్ చేస్తున్నాను. ఇక నేను అక్కడ గిన్నెలు తోమటం అయిపోయిన తర్వాత ఇక్కడైతే కొంచెం ఇక్కడ ఈ సెల్ఫుల్లో అయితే మొత్తం మట్టి మట్టిగా అనిపిస్తూ ఉందండి, దువ్వు దువ్వుగా. ఒకసారి కొంచెం నీళ్ళు పోసి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఈ చీపురుతోటి, పుల్లల చీపురుతోటి బాగా రుద్దేసి కడిగేసానండి. ఇంకా కడిగేసిన తర్వాత తోమిన గిన్నెల స్టాండ్ ఉంది కదా, అది కూడా లోపల పెట్టేశాను. ఇక అలాగే పప్పు అయితే ముట్టించేసానండి. పప్పు అయితే ఉడుకుతుంటుందని రైస్ అయితే ముందే పెట్టేశాను కదా. అలాగే ఈరోజు అల్లం అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. లాస్ట్ వారం తెచ్చాను అల్లము.
అంతా కుళ్ళిపోయినట్టు అయిపోయిందనమాట. నీరు నీరుగా వచ్చేసింది. అదంతా పడేసి చూసి మంచిగా ఉన్నది, బాగున్నది మొత్తం కట్ చేశాను. ముక్కలుగా కట్ చేసి కడిగేసి ఇలా చిల్లులు గిన్నెలు అయితే ఆరపెట్టేసానండి. కొంచెం ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాము, పేస్ట్ చేద్దాము అల్లం పేస్ట్ అని అయితే అనుకున్నాను. అల్లం వచ్చేసి ఎంత రేటు ఉందండి, పావు కిలోనే డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయలు కూడా చెప్తున్నారు. నేను చూడండి తీసుకొచ్చి ఇలా వేస్ట్ చేసేసానా అనిపించింది నాకైతే. ఏం చేద్దాము, ఒక్కొక్కసారి అనుకోకుండానే అలా వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా. నేనైతే వేస్ట్ చేయాలని చేయలేదండి. అల్లం తీసుకునేటప్పుడు కొంచెం నీరుగా ఉందని అయితే అనిపించింది అనమాట. కాకపోతే ఇంకా అంత లెక్క అలాగే ఉంది, అందుకని అయితే తీసుకున్నాను. ఒక పావే తీసుకున్నానండి, పావు కిలోని. ఇంకా ఉన్న వాటికైతే ఇలా కట్ చేసి పెట్టేశాను. ఇదిగో ఇప్పుడైతే పప్పు కూడా రెడీ అయిపోయిందండి. పప్పు అయితే ఇక నీళ్ళు ఉన్నాయి అన్నమాట, కొంచెం ఎక్కువ నీళ్ళు అయితే వంపేసి పప్పుని మెత్తగా ఎనిపేసాను. ఎనిపేసి పక్కన పెట్టేశానండి. ఒక చిన్న బాండి తీసుకొని ఫస్ట్ అయితే తాలింపు వేద్దామని తాలింపు వేస్తున్నాను. ముందుగానే నేను పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇంకా ఉల్లిపాయలు పొడవుగా అయితే కట్ చేసి పెట్టాను. ఎప్పుడు కూడా తాలింపులు వేసేటప్పుడు ఉల్లిపాయలు వచ్చేసి నేను పొడవుగా కట్ చేస్తానండి. పొడవుగా కట్ చేస్తే తాలింపులు వేస్తే భలే ఉంటుంది కదా. ఇంకా అలాగే కరివేపాకు, ఇంకా వెల్లుల్లిపాయలు ఒలుచుకు పెట్టుకున్నాను, అవి కూడా వేస్తున్నాను. కరివేపాకు అయితే వేయగానే చిటచిటా అంటుందండి, మొహం మీద ఎక్కడ పడుతుందోనని భయపడుతున్నాను. ఒక్కొక్కసారి అల్లం కూడా మనం నలగొట్టకుండా అలానే వేస్తూ ఉంటాం కదా. అల్లం కాదు సారీ, వెల్లుల్లిపాయలండి, అల్లం అని వచ్చింది. వెల్లుల్లిపాయలను మనం నలగొట్టకుండా అలానే వేస్తుంటాం కదా, వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ అవి ఒక్కొక్కసారి పొట్టలు పగులుతుంటాయి కదండి, చిటా చిటా అని, అవి కూడా వచ్చి పైన పడే ఛాన్స్ ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఎప్పుడైనా సరే కొంచెం కచ్చపచ్చగా అలా నలగొట్టేస్తేనే మంచిదన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడైతే తాలింపు ఇలా ఏగిందండి. ఇప్పుడైతే నేను పప్పు గిన్నెని దీని మీద పెట్టేసి ఈ తాలింపు అయితే ఇందులో వేసేస్తున్నాను. వేసేసి రెండు మూడు నిమిషాలు ఉంచామంటే మనకి సూపర్ టేస్ట్ ఉంటుందండి తాలింపు వేసాక. ఇంకా ఇవన్నీ అయితే తోమాల్సినవి షింకులు అయితే పడేస్తున్నాను. ఒకసారి టేస్ట్ చూస్తున్నానండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా లేదా అని. సూపర్ ఉందన్నమాట టేస్ట్ అయితే, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇక్కడ అల్లం ఆరిందా లేదా మిక్సీ పడదామని అయితే చూస్తున్నాను. అల్లం అయితే బాగానే ఆరిందండి. నీరు ఉంటే మళ్ళీ వెంటనే బూజు వచ్చేస్తుంది కదా, అందుకని భయం అనమాట. అందుకని కొంచెం ఆరపెట్టేశాను, పర్లేదు ఆరింది బాగానే. ఇదిగో ఇక్కడైతే పప్పు చూడండి ఇలా ఉందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట సొరకాయ పప్పు, నాకైతే భలే నచ్చింది. ఇదిగో ఇంక ఇక్కడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే ఈరోజు వడియాలు వేయించమన్నారనమాట. వాళ్ళకి నేను ముందే చెప్పాను పప్పు చేస్తానని. మమ్మీ పప్పు చేస్తే వడియాలు వేయించమని గోలగోల చేశారు.
ఇక సరే ఎంచుతానులే అని అయితే చెప్పేశాను. ఇంకా కొంచెం ఆగి ఎంచుతానండి, ఇప్పుడే కాదు. ఈలోపు నేను ఇక్కడ వచ్చేసి పప్పు అయితే పక్కన పెట్టేశాను పక్కన. ఇంకా మిక్సీ పడుతున్నానండి అల్లంని. అల్లం అయితే కొంచెమే ఉంది, చూపించాను కదా ఇందాక. ఇంకా అదైతే మిక్సీ పట్టేసి ఇది కూడా వేస్ట్ చేయటం ఎందుకులే అని ఒక బాక్స్లో అయితే పెట్టేస్తాను. ఇదిగో ఇక్కడైతే మిక్సీ పట్టేసానండి, మెత్తగానే మెదిగింది. ఇంక ఇదంతా ఇది ఒక చిన్న దగ్గర చిన్నదైతే బాక్స్ ఉందండి, గాజు సీసా అనమాట. ఇందులో అయితే పెట్టేస్తున్నాను. ఇవైతే ఒక సిక్స్ వచ్చినాయి అండి, ఎవరో గిఫ్ట్గా ఇచ్చారనమాట గృహప్రవేశానికి వెళ్తే. ఇంకా అవైతే భద్రంగా అలానే పైన పెట్టేశాను. ఇవి ఎక్కువ యూజ్ చేయాలంటే భయం అండి, ఎక్కడ పగులుతాయో ఏమో అని ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఇలా యూజ్ చేస్తూ ఉంటాను. ఇక అదైతే పక్కన పెట్టేశానండి. ఇంక ఈలోపు మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా మిషన్లో బట్టలన్నీ తీసి ఒక బకెట్లోకి అయితే వేస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ వాళ్ళని లంచ్కి తీసుకొచ్చేంత వరకు కొంచెం కూడా టైం లేదండి. వరుసన పనులన్నీ చేస్తూనే ఉన్నాను. ఫోన్ కూడా అలా టచ్ చేయడానికి కూడా లేదనమాట. వీడియో ఎడిటింగ్ చేసుకునేటప్పుడు కొంచెం ఫోన్ చూడలేదు కానీ వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను. ఇక వరుసన పనులన్నీ ఉంటూనే ఉన్నాయండి, టైం అయితే అస్సలు లేదనమాట. చూడండి ఈరోజు పనులన్నీ చేస్తుంటే వస్తూనే ఉన్నాయి అన్నమాట. నాకైతే ఇంకా ఎక్స్ట్రా పనులు బోలెడు ఉన్నాయి. అది అల్లమంతా తీసేసి మొత్తం మిక్సీ పట్టాను కదా, అదంతా క్లీన్ చేసినప్పుడు ఇంక ఇల్లంతా ఎలా పడితే అలా అయిపోయిందనమాట. అవన్నీ తీసేసి మళ్ళీ ఇల్లంతా ఒకసారి ఊడ్చేసి ఇంకా వాటర్తో కూడా నీట్గా తుడిచేసానండి ఇల్లు మొత్తం కూడా. కాకపోతే అదంతా షూట్ చేయలేదులేండి. ఇదిగో ఇంక ఇక్కడైతే బట్టలు అయితే ఆరేస్తున్నానండి. వర్షం వస్తుందేమోనని భయమేస్తుంది. ఈ వర్షం ఏంటనండి, నేను బట్టలు ఆరేసినప్పుడు వస్తుంది, ఈ మళ్ళీ అట్లా లోపలికి వెళ్ళానంటే చాలు మళ్ళీ వెంటనే ఆగిపోతుంది. మళ్ళీ ఆగిపోయింది కదా అని బట్టలు తీసుకొచ్చి ఆరేసానంటే ఈ మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఉంటాం చాలండి, అలా తుప్పర్లు పడుతూనే పోతున్నాయి. వర్షం ఏంటో ఆడుకుంటున్నట్టు అనిపిస్తుంది అండి నాతోటి. ఓకే, ఇంక అక్కడైతే బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత ఇక వడియాలు ఎంచుదామని ఇక్కడ వడియాలు అయితే ఎంచుతున్నానండి. మొన్న మా పిల్లల్ని తీసుకుని మార్కెట్కి వెళ్ళాను కదా, ఇంక అక్కడైతే వీళ్ళు ఈ చిప్స్ అయితే చూశారు. ఇక ఇవి కావాలి మమ్మీ అని గోల గోల చేశారనమాట. ఇంక అందుకు ఇక అందుకనైతే ఆ రోజు ఈ చిప్స్ అయితే తీసుకున్నాను. నిజానికి చిప్స్ అప్పుడప్పుడు తీసుకుంటానండి, కాకపోతే నాకు ఈ మధ్య అయితే అసలు గుర్తే లేదనమాట. మొన్న పిల్లలు వచ్చి గుర్తు చేయటానే తీసుకున్నాను, వాళ్ళు తీసుకోమని గోల చేస్తున్నారు కదా అని. ఇక ఇక్కడైతే ఎంచుతున్నానండి ఇవన్నీ. ఇవి వచ్చేసి అయితే మేము చిన్నప్పుడు వీటిని గొట్టాలు అంటామండి, ఇప్పుడు కూడా గొట్టాలనే అంటాను. కానీ వీటిని ఇక్కడైతే వేరేలా పిలుస్తున్నారండి వీటిని, నాకైతే ఆ పేరు పెద్దగా తెలియదు అనమాట. ఇగో ఇవైతే భలే ఇష్టం. అప్పుడు మనకి రూపాయికో అర్ధ రూపాయికో నాలుగో ఐదో ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడైతే అవి ఐదు రూపాయలకో పది రూపాయలకో ఇస్తున్నారు కదా ఒక ప్యాకెట్ వచ్చేసి. ఓకే అండి, ఇంక ఇక్కడైతే కలర్స్ ఇవన్నీ కలర్ కలర్గా ఉన్నాయి కదా గొట్టాలు, ఇవన్నీ అయితే వేయించేసి నేనైతే ఒక గిన్నెలో అయితే పెట్టేస్తున్నానండి. ఇంక ఇవన్నీ ఏం చేసిన తర్వాత స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చి తినిపించేయాలండి. ఇక ఇవన్నీ ఏం చేసి స్టవ్ ఆఫ్ చేసి ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను. చూడండి ఇక్కడైతే పిల్లల్ని తీసుకొచ్చేసి ఇంకా తినిపిస్తున్నానండి అన్నము. ఇవైతే సూపర్గా ఉన్నాయి అనమాట టేస్ట్ అయితే ఉట్టిగానే తినాలనిపిస్తుంది నాకైతే. పిల్లలేమో కానీ వాళ్ళకంటే ఎక్కువ నేనే తినేటట్టున్నాను వీటిని. ఇక ఇక్కడైతే అన్నము పప్పు వేసి కలిపేసి ఇంకా ఈ ఈ చిప్స్తో పాటు పిల్లలకు కూడా తినిపించేస్తున్నానండి. ఈ vlog అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.